మీరు ఎందుకు నమ్ముతలేరు దేవుని చెప్పండి నాకు. మీకు ఎందుకు నమ్మకం లేదు?
ఏదైనా సైంటిఫిక్ గా నిరూపిస్తే నేను అందరికీ బహిరంగ క్షమాపణ చెప్పి మారడానికి సిద్ధంగా ఉన్నాను.
ఇప్పుడు నిరూపించాలంటే అందరితో అయ్యే పని కాదు అది.
పోనీ ఒక్కరితోటన్నా కావాలి కదా, ఎక్కడ ఆ ఒక్కరెవరు?
అవుతుంది, ఎందుకు కాదు, అవుతుంది. నేను తీసుకెళ్తాను చూడండి మీరు.
ఓకే
నేను తీసుకెళ్ళి దేవుడు ఉన్నాడని నిరూపిస్తా,
ఓకే, నేను ఈ ఛాలెంజ్ని స్వీకరిస్తున్నాను.
అంతే.
Thank you.
నేను దేవుడు ఉన్నాడని నిరూపిస్తా, మీరు మాట ఇవ్వండి నాకు కూడా.
ఆ రోజు ఒకవేళ మిస్ అయ్యి అటు ఇటు అయితే మీరు మారిపోవాలి.
అటు అంటే నేను మారిపోతా.
Okay done. మీరు ఎన్నిసార్లు అయ్యప్ప మాల వేశారు అన్న?
ఎయిటీ సెవెన్ నుంచి కంటిన్యూ ట్వంటీ ఫోర్ ఇయర్స్ మాలేషాను. ఇయర్లీ వన్స్
Yearly once twenty four times శబరిమలకి వెళ్ళారు అన్న.
మొత్తం శబరిమల కంప్లీట్ చేసి.
ఇప్పటికీ ఇంకా నా మీద కోపం ఉందా అన్న?
నీ మీద ఎందుకు ఉంటుందండి మాకు? ఏం లేదు మాకు.
అన్న ఇన్నిసార్లు మాలేసి అంత దూరం శబరిమల వెళ్ళొచ్చిన మిమ్మల్ని ఆ రెండు నిమిషాలు ఎడిట్ చేసిన వీడియో ఎంతో బాధ పెట్టుంటది కదా.
చాలా బాధ పెట్టింది.
తర్వాత నేను ఇచ్చిన వివరణ పట్ల మీకు ఎలా అనిపించింది అన్న?
దాని తర్వాత విన్న తర్వాత మీరు చెప్పింది చాలా బాగా అనిపించింది నాకు.
అన్న
కరెక్ట్గా చెప్పారు మీరు, thanks మీకు.
మీరు బోనాల సందర్భం కూడా దావతులు ఇస్తూ ఉంటారు. తర్వాత
బంద్ చేశాను, ఎందుకంటే పుట్టి ఇంత డబ్బు ఖర్చు పెడుతున్నాము, ఏమొస్తున్నదండి ఇది?
అవును
కానీ ఊరేగింపి అమ్మవారిని తీసుకొచ్చి మళ్ళీ ఆడ పెడుతున్నాము. డబ్బులు దండగా, ఫుడ్ దండగా, మందు అందరికి మందు పోయించాలి. అదే పైసలు మీ గరీబ్ వాళ్ళకి ఇస్తే ఎంత మనకు పనికి ఎంత మంచి పేరు వస్తుంది, మనకు ఆశీర్వాదం దొరుకుతుంది.
అవును. కానీ ఇప్పుడు మీరు ఒక భక్తులు కాబట్టి దండగా అంటే వాళ్ళ కోపం రాదు. నాలాంటి వాళ్ళు ఇది దండగా అంటే అరే నువ్వు ముస్లింలను అంటావారా ఇట్లా, అరే నువ్వు క్రైస్తవులు ఇట్లా అనగలవా, మా హిందూ దుర్గామాతకు చేస్తే
సౌండ్ బాక్సులు, ఒక సౌండ్ బాక్స్ సరిపోదా?
ఎందుకు సరిపోదు?
ఒక భజన చాలు కదా. అమ్మ షో పిటప్ చేసుకుంటున్నావు నువ్వు. అరే పలానా మనిషి ఇన్ని డబ్బులు పెట్టిండు, ఇన్ని బండ్లు పెట్టిండు, ఇన్ని వేషాలు వేయించిండు, అరే వాడు చూడు అంత ఖర్చు పెట్టిండు.
ఆడంబరం అయిపోయింది.
ఆ అదే ఖర్చు ఏదో నువ్వు సగం పెట్టు, ఆ సగం ఖర్చు నువ్వు పిల్లలకు పెట్టు, గరీబ్ వాళ్ళకు సాయం చెయ్యి. ఆ దేవుడు కూడా నిన్ను క్షమించాడు కదా.
నీలాంటి వాళ్ళు మూఢనమ్మకాలు నమ్మొద్దని చెప్పడం వల్ల నమ్మే వాళ్ళు వదిలేస్తే ఎంతో మేలు. నేనైతే ఏ దేవుని నమ్మను, కులమతాలు పోవాలని కోరుకునే వ్యక్తిని. నాపై మీకు అవగాహన ఉంది ఆల్రెడీ. సో మీ నోటితో మూఢనమ్మకాల పైన మీ అభిప్రాయం చెప్పాలన్నా.
అవును, అసలు ఈ మూఢనమ్మకాలు అనేది మనం పెట్టుకున్నాయి. ఎలా ఇప్పుడు నా మీద ఒక ఎయిటీ నైంటీ పర్సెంట్ అయితే పగోళ్ళు ఉండే కదా.
అంతే, అందరు కోపం
మళ్ళీ వాళ్ళు ఇవి ఎందుకు, చాకులు ఎందుకు, బాంబులు ఎందుకు, చాతవేరు చంపి చేసి చంపించవచ్చు కదా నన్ను. సింపుల్ క్వశ్చన్ కదా, పైసా కూడా ఖర్చు కాదు కదా.
అంతే.
ఎన్నిసార్లు అటాక్ ఎందుకు చేయవలసి వచ్చింది నా మీద? అదే ఒక చాతవారితో ఫినిష్ అంతే కదా.
అంతే.
మరి ఎట్లా నమ్ముతున్నారు ప్రజలు? చాతవారి లేదు, ఏం లేదు, ఆ దేవుణ్ణి నమ్ముకోవాలి.
Hi friends, welcome to Bairi Naresh YouTube channel. ఈరోజు నిఘా టుడే అనే ఒక పత్రికా కార్యాలయాన్ని ప్రారంభించడం కోసం విశాఖపట్నం అతిథిగా వచ్చాను. మరి ఇదే కార్యక్రమానికి అతిథిగా మన తెలంగాణ ఫేమ్, అలాగే బీసీ ఉద్యమకారులు, రకరకాల రంగాల్లో అనుభవం ఉన్నటువంటి వ్యక్తి అంబర్పేట శంకరన్న ఇక్కడ కలిశారు. అన్నతో పాటుగా కలిసి ఆవిష్కరించే అవకాశం ఈరోజు వచ్చింది. మరి తెలంగాణలో హైదరాబాద్లో ఎప్పుడూ కలవలేదు, ఇప్పుడు ఇక్కడ కలిశారు. ఒక ఐదు పది నిమిషాలు అన్నతో కాసేపు మాట ముచ్చట. అన్న, ఒక నాలుగైదు ప్రశ్నలు ప్రశ్నలు అనుకోవద్దు, మీ అనుభవాలు మీ ఆలోచనలు.
అలా.
అయితే ఈ మూఢనమ్మకాల మీద పనిచేస్తున్న నేను ఒక నాలుగు వేల ఆరు వందల ప్రసంగాలు ఇచ్చినా ఎక్కడ ఏ రోజు ఇబ్బంది కాలేదు. కానీ అయ్యప్ప స్వామి ఇన్సిడెంట్లోనే చాలా పెద్ద వైరల్ అయిపోయి ఎంతో మంది అయ్యప్ప స్వాములు బాధపడి రోడ్డు మీదకి వచ్చారు కదా. అసలు మీరు ఎన్నిసార్లు అయ్యప్ప మాల వేశారు
నేను ఎయిటీ సెవెన్ నుంచి కంటిన్యూ ట్వంటీ ఫోర్ ఇయర్స్ మాలేశాను.
అన్న?
నా ఎంబడి ఒక థర్టీ ఫార్టీ మెంబర్స్ డైలీ వాళ్ళకి భోజనాలు పెట్టాను. Forty one days చేసి వాళ్ళందరినీ నేనే తీసుకెళ్తుంటే తీసుకెళ్ళి తీసుకొచ్చే వరకు నా
Forty one days. ఎన్నిసార్లు వెళ్ళేవారు?
Yearly once
Yearly once twenty four times శబరిమలకి వెళ్ళారు.
మొత్తం శబరిమల అంటే ఇంకా సివిల్లో కూడా వెళ్ళాము మధ్య మధ్యలో. అలా చూసుకుంటే మనం థర్టీ టూ నుంచి థర్టీ త్రీ వరకు వెళ్ళాను. ఇప్పుడు మాల మీద ట్వంటీ ఫోర్ కంప్లీట్ చేసి
అన్న అన్న ఇప్పటికీ ఇంకా నా మీద కోపం ఉందా అన్న?
నీ మీద ఎందుకు ఉంటుందండి మాకు ఏం లేదు మాకు కంప్లీట్ చేసి
అన్న ఇప్పటికీ ఇంకా నా మీద కోపం ఉందా అన్న?
నీ మీద ఎందుకు ఉంటుందండి మాకు ఏం లేదు మాకు.
అన్న ఇన్నిసార్లు మాలేసి అంత దూరం శబరిమల వెళ్ళొచ్చిన మిమ్మల్ని ఆ రెండు నిమిషాలు ఎడిట్ చేసిన వీడియో ఎంతో బాధ పెట్టుంటది కదా.
చాలా బాధ పెట్టింది,
ఎడిట్ చేసిన వీడియో ఎంతో బాధ పెట్టుంటది కదా.
చాలా బాధ పెట్టింది.
తర్వాత నేను ఇచ్చిన వివరణ పట్ల మీకు ఎలా అనిపించింది అన్న?
దాని తర్వాత విన్న తర్వాత మీరు చెప్పింది చాలా బాగా అనిపించింది నాకు. దాని తర్వాత విన్న తర్వాత మీరు చెప్పింది చాలా బాగా అనిపించింది నాకు.
అన్న
కరెక్ట్గా చెప్పారు మీరు, కరెక్ట్గా చెప్పారు మీరు.
అన్న
Thanks మీకు మళ్ళీ ఒకసారి, thanks మీకు మళ్ళీ ఒకసారి.
అదే అన్న, ఇంకా కొంతమంది అక్కడక్కడ నువ్వు దేవుణ్ణి విమర్శించిన వ్యక్తివి, తిట్టిన వ్యక్తివి అనే చూస్తున్నారు తప్ప నేను మూఢనమ్మకాలు అనే అంశం మీద పనిచేస్తున్నారు ఆయన అనేది అర్థం చేసుకున్నాను. అన్న మూఢనమ్మకాల గురించి చెప్పండి అన్న మీరు, ఎందుకంటే మీరు ఇప్పటికే దాదాపు ఒక వంద మంది అనాథ పిల్లల్ని దత్తత తీసుకొని చదివిస్తున్నారు, ఎంతో మందికి పెళ్లిళ్ళు చేస్తున్నారు, వికలాంగులకు సాయం చేస్తున్నారు, యువతకు సాయం చేస్తున్నారు, మీలాగా వ్యాపార రంగంలో వచ్చిన వాళ్ళకి సలహాలు సూచనలు ఇస్తున్నారు. అంటే రకరకాల, ఒకవేళ మీ గత చరిత్రలో గాయాలు ఉండొచ్చు, బాధలు కష్టాలు ఉండొచ్చు, కానీ మేము మేము పరిశీలిస్తున్న మేరకు మిమ్మల్ని మీరు ఎంతో సమాజ సేవ వైపు నడిపిస్తూ ఉన్నారు.
మూఢనమ్మకాలపై నేను చేస్తున్న పోరాటం కొనసాగించాలా వద్దా?
మీరు కొనసాగించండి, వద్దంటలేం, కానీ కొన్ని చూసి చేయాలి మీరు పనులు.
<laughs> అన్నా అన్నా అన్న.
నేను చెప్పేది అది. కొన్ని అవి ఏమైపోతున్నాయంటే టార్గెట్ అయిపోతున్నాయి మీకు అవి.
ఉమ్.
అలాంటివి నీకు వద్దు కదా, అవసరం లేవు కదా.
అవసరం లేదు, మార్పు కావాలి కానీ.
మార్పు వచ్చే మాటలు మాట్లాడండి మీరు, అంతేగాని మీరు రెచ్చగొడే మాటలు మాట్లాడితే ఏమవుతుంది, అది మీ మీద ఉల్టా అవుతుంది.
ఆ, బ- అవునవును.
అది మీరు అందులో మీరు షేన్ కాలేకపోతున్నారు.
అవును.
ఇవాళ రేపు నిన్న మొన్న వచ్చినోడు రెండు వీడియోలు పెట్టి వాడు షేన్ అవుతున్నాడు.
ఆ, అవును.
ఎందుకంటే దేవుని మీద కానివ్వండి, ఎవరి మీద కానివ్వండి, మనం విమర్శించొద్దు. ఎందుకంటే ఎవరి భక్తి వాళ్లకు, ఎవరి ఇష్టం వాళ్లకు.
అంతే. ఉమ్.
మనం ఎవరం చెప్పనిక వాళ్లకు. నీకు బిర్యానీ తినాలనిపిస్తుంది, ఆయనకు తినొద్దు అనిపిస్తుంది, ఆయనకు వెజిటేరియన్ తినాలనిపిస్తుంది.
అవును.
ఎవరిష్టం వాళ్ళకు కదా.
అవును.
మనం దాన్ని ఎవరం చెప్పనీకే, నేను ఇది తినొద్దు, ఇది తినాలి, ఇది తినొద్దు అని చెప్పనీకే మనకు అధికారం లేదు.
లేదు. అంతే.
వాళ్ళ ఇష్టం అది.
ఉమ్. కానీ మతం పేరుతో రాజకీయం చేసి చికాకు పరిచే వాళ్ళ పట్ల మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాల్సిందే.
చాలా జాగ్రత్త ఉండాలి.
ఉమ్.
అంటే ఇప్పుడు చాలా తగ్గింది అనుకో అప్పటికిప్పుడు చూసుకుంటే.
అన్న
ఏమంటారు చెప్పండి?
అన్న అన్న ఈ ఈ దత్తత తీసుకున్న కాన్సెప్ట్ ఎప్పుడు మొదలు పెట్టారు? ఎంతమందికి మీరు ఇప్పుడు ఒక తండ్రిలాగా వాళ్ళకి చదివిస్తూ భోజనం పెడుతున్నారు?
యాక్చువల్ ఏంటంటే ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ నుంచి నేను కేసు క్లోజ్ అయిపోయి ఫ్రీగా ఉంటున్నాను.
ఆ, ఆ,
యోగా చేసుకుంటా, అంటే టైం పాస్.
ఓకే.
ఇప్పుడు పెద్ద బాబు ఏమో అక్కడ మ్యారేజ్ అయ్యి ఇద్దరు పిల్లలు బయట ఉంటున్నాడు.
ఉమ్, ఓకే.
సెకండ్ సన్ ఆస్ట్రేలియాలో ఇద్దరు పిల్లలు అతనికి, పాప డాక్టరు అమెరికాలో.
ఉమ్,
మేమిద్దరం అయిపోయాం ఇంట్లో.
ఆ,
ఎలా అంటే నాకు ఒకరోజు మా భార్య పుట్టినరోజు ఒక అనాథ పిల్లలను పిలవండి ఇంటికి భోజనాలు పెడదామని పిలిచాం.
ఉమ్,
ట్వంటీ సిక్స్ జనవరి ఈ ఇయర్ వచ్చి త్రీ ఇయర్స్ బ్యాక్, అంటే ఏ ఇయర్ ఉండేది ట్వంటీ ట్వంటీలో భోజనాలు పెట్టి వాళ్ళందరి బిర్యానీ ఏం కావాలంటే మాకు చికెన్ బిర్యానీ చేయించి తినిపించి అందరినీ కూర్చోబెట్టి అడిగాను.
అవును. ఆ,
అడిగితే పాపం వాళ్ళు ఒక్కొక్క వాట చెప్తుంటే నాకు చాలా బాధ అనిపించింది.
ఉమ్, ఉమ్,
కొంతమంది చెప్పులు లేవు, అరిగిపోయాయి. అమ్మ నాన్న లేని వాళ్ళల్లో చాలా మంది ఉన్నారు.
ఉమ్,
ఆ కొంతమందికి బట్టలు లేవు.
ఉమ్,
వాళ్ళు ఏంటంటే హాస్టల్లో భోజనం పెడుతున్నారు, పాపం పెంచుతున్నారు.
ఉమ్,
నేను అప్పుడు డిక్లేర్ చేశాను, నేను ఇంత ఈ మంది ఎంతమంది అవుతున్నారో నైంటీ త్రీ మెంబర్స్ను నేను ఇవాళ నుంచి దత్తత తీసుకుంటున్నాను.
ఆ, బా గ్రేట్.
ప్లస్ వాళ్ళకి ఏ కష్టాలు వచ్చినా పెళ్ళయ్యే వరకు నేను వాళ్ళకు పోషిస్తాను, బట్టలు కానివ్వండి ఏం కానివ్వండి.
ఆ,
అప్పటికప్పుడు తొంభై మూడు మందికి చెప్పులు తెప్పించాను.
ఆ,
చెప్పులు తెప్పించి అందరి చెప్పులు నా చేతితోటి ఇచ్చి పంపించి, ఇప్పటికి మా భార్య వెళ్తుంటుంది, మేము వెళ్తాం, మా ఫ్రెండ్స్ అందరు వెళ్తుంటారు. వీళ్ళ బర్త్డేలు కూడా మా ఫ్రెండ్స్ కూడా వెళ్ళి అక్కడనే వండిపించి వాళ్ళ దగ్గరనే కేక్ కట్ చేయించి వాళ్ళకి భోజనాలు చెప్పించి వస్తున్నారు మా ఫ్రెండ్స్ కూడా అందరు.
ఉమ్.